శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. గ్రూపు అడ్మిన్లకు, గ్రూపు సభ్యులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ద్వాదశి వందనములు తెలియచేస్తూ భగవద్గీత నిత్యము ఒక్కొక్క శ్లోకాన్ని పరిశీలన చేసుకుంటూ ఉన్నాం. ఇందులో భాగంగా ఈ వేళ మన 10వ అధ్యాయం 35వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. బృహత్సామ తదా సామ్నాం గాయత్రీ ఛందసామహం మాసానాం మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరః. భగవానులు చెబుతూ ఉన్నారు, అర్జున, సామవేద గానములలో బృహస్తామమును, ఛందస్సులలో గాయత్రియు, మాసములలో మార్గశీర్ష మాసమును, ఋతువులలో వసంత ఋతువును నై ఉన్నాను, నేనై ఉన్నాను అని భగవానుడు చెప్పాడు. మాసానాం మార్గశీర్షోస్మి, ఈ క్రింది కారణములచే మార్గశీర్ష మాసము యొక్క శ్రేష్టత్వము సూచితమగుతున్నది. ఎందుకు మార్గశీర్ష మాసమునకు ఇంత ప్రాముఖ్యత ఏర్పడినది అంటే, పూర్వకాలమునందు మహాభారత కాలమున సంవత్సరము మార్గశీర్ష మాసముతో ప్రారంభమగుడుచుండెడిదట. అది మహాభారతం 106, 109 అధ్యాయాలలో మనకు స్పష్టంగా బాగా తెలియబడినది. ఇప్పుడు కూడా చూసుకుంటే మనకు అర్థమవుతుంది. కావున అది అన్ని మాసములకును మొదటిది అయి ఉండి నా కారణంగా ధనుర్మాస కాలమగు ఆ సమయము మహాపవిత్రమై ఉన్నది. శాస్త్రములందును ఆ సమయమున ప్రతోపవాసాదులు సలుపు వారికి గొప్ప ఫలితములు చేకూరునని వచింపబడినది. ఇక జనులకు క్రొత్త పంట చేతికి వచ్చును, అందజేయ ధాన్యము పుష్కలముగా నుండును. మార్గశీర్ష మాసములో ఇన్ని మార్పులు జరుగుతూ ఉంటాయి. వాల్మీకి రామాయణమునందు కూడా మార్గశీర్ష మాసము సంవత్సరమునకు భూషణముగా వర్ణింపబడినది. భగవద్గీత ఈ మార్గశిర మాసమందే ఆవిర్భవించినది. మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు భగవద్గీత కూడా ఆవిర్భవించినది. అవతార పురుషులకు దత్తాత్రేయులు ఈ నెలయందే జన్మించిరి. మార్గశిర శుద్ధ పౌర్ణమి వాతావరణము చల్లగా నుండుటచే జనుల హృదయమును ఉల్లాసముగా నుండును. ధ్యానాదులకది అనుకూల సమయము అని మనకిక్కడ తెలియబడుతుంది. ఋతూనాం కుసుమాకరః, వసంత ఋతువునందు చెట్లన్నీ చిగిర్చి కొత్త ఇగుర్లు వస్తాయి. పాత ఆకులన్నీ రాలి కొత్త ఆకులు కొత్త పూత వస్తుంది. శోభాయమానముగా నుండును. అత్తరి వాతావరణమును సమశీతోష్ణముగా నుండును. కావున ఋతువులలో అది శ్రేష్టముగా వర్ణింపబడిను. శ్రీరామచంద్రుడును ఆ పవిత్ర ఋతువునందే జన్మించిరి అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉంది. ఇక ఇవి అన్నీ కూడా ప్రకృతి యందు సమిష్టిగా పరిశీలన చేసుకుంటే ఈ విధంగా ఉన్నది. ఇక వెష్టిలేకి వెళ్ళి తనలోకి తాను పరిశీలన చేసినప్పుడు మార్గ అనగా సూక్ష్మనాడి, మూలాధారము నుండి మార్గంలో నీవు ప్రవేశించినప్పుడు శిరస్సునందు సహస్రారము చేరే వరకు నీ ప్రయాణం మార్గ శీర్షంలో ప్రయాణం అతి శ్రేష్టమైనటువంటిది. నీవెవరో నీకు తెలియడానికి, నీ స్వస్వరూపం ఏమిటో నీకు తెలియడానికి ఈ మార్గ శీర్షమే శ్రేష్టమైనది అని మనకు ఆంతరంగికంగా భావన వస్తుంది. ఇక లోతైన విషయములు అన్నీ కూడా మనకు తెలియబడాలి అంటే గురుముఖత విచారించినప్పుడు సర్వము కూడా తెలియబడుతుంది. అందుకే సజ్జన సాంగత్యము, గురువు యొక్క కరుణా కటాక్షం ఏ మనిషికి ఉంటుందో వారికి సత్యము సత్యముగా తెలియబడుతుంది. ఉన్నది ఉన్నట్టు, లేనిది లేనట్టు తెలియబడుతుంది. లేకపోతే లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా భ్రమ చెంది భ్రాంతికి లోనవుతూ ఉంటారు మానవులు అందరూ కూడా. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.